థైరాయిడ్ థైరాయిడ్కి సంబంధించి ఈరోజు మనం ముద్రా థెరపీ ఏముంటుంది, అట్లాగే మంత్రా థెరపీ ఏం చేసుకోవాలి, అట్లాగే డైట్ ఆహార నియమాలు ఏంటి, ఆ విధంగానే ప్రెషర్ పాయింట్ ఏంటి, ఈ విషయాలు క్లియర్గా మనం ఈ వీడియోలో మనం చెప్పుకోబోతున్నాము. స్థిరంగా ఓపికగా ఉన్నప్పుడు వినండి. ఈ థైరాయిడ్ వల్ల వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏంటంటే అధిక బరువు, అంటే బరువు ఎక్కువగా పెరగడము, ఆ విధంగానే బరువు తగ్గడము, వెయిట్ లాస్ అవ్వడము, ఆ విధంగానే హెయిర్ ఫాల్ అవ్వడము, ఆ విధంగానే పీసీఓడి, పీసీఓఎస్ ఇష్యూస్, రిప్రొడక్టివ్ సిస్టమ్కు సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా దీని కిందకే వస్తాయి. కాబట్టి థైరాయిడ్ కంట్రోల్ అవుతే ఇవన్నీ ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటపడవచ్చు. ఓకే, ఇక్కడ వచ్చేసి థైరాయిడ్కి సంబంధించినటువంటి ప్రెషర్ పాయింట్ ఎక్కడ ఉంది అనేది చూద్దాం. మనకు అకార్డింగ్ టు sujok therapy ఏంటంటే ఈ ఏరియా ఏదైతే ఉందో, నేను రెడ్ కలర్తో మార్క్ చేసినటువంటి ఏరియా, ఇది థైరాయిడ్కి సంబంధించినటువంటి పాయింట్ కనిపిస్తుంది కదండి, ఇది థైరాయిడ్ పాయింట్. ఇక్కడ మనం ఏం చేస్తామంటే మిరియం గింజ రాత్రి పడుకోబోయే ముందు మిరియం సీడు ఈ విధంగా మీరు ప్లాస్టర్కు తీసుకోండి. తీసుకొని ఎక్కడైతే ఈ థైరాయిడ్ పాయింట్ ఉందో మనం ఈ ఏరియాలో మనం ఈ విధంగా అప్లై చేయాలి. ఇది థైరాయిడ్ పాయింట్. ఓకే, ఇప్పుడు ఒకరోజు లెఫ్ట్ హ్యాండ్లో అప్లై చేసుకోండి, ఒకరోజు రైట్ హ్యాండ్ తంబులో అప్లై అనేది చేసుకోండి. ఓకే, ఆల్టర్నేటివ్ డేస్ ఈ విధంగా మీరు కంటిన్యూ చేస్తూ ఉండండి. ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు రెగ్యులర్గా ఇది మనం ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. దీంతో పాటు ముద్రా థెరపీ. ఈ ముద్రా థెరపీ ఏంటంటే దీంట్లో మనకు భ్రామరి ఏదైతే ఉందో అనే స్వరం ఉంది కదండి, ఈ భ్రామరి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది చేయడానికి ఏంటంటే ఫస్ట్ స్కిన్, తర్వాత ఐస్, తర్వాత వచ్చేసి నోస్, తర్వాత మౌత్, తర్వాత ఈ ఫింగర్స్తో మనం ఏం చేస్తామంటే ఇయర్స్ క్లోజ్ చేస్తాం ఈ విధంగా. ఓకే, ఇయర్స్ క్లోజ్ చేసి భ్రామరి మూడు సార్లు చెప్పుకోవాలి. ఉదయం ఎంటీ స్టమక్లో లేవగానే ఫస్ట్ ఈ పని చేసేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి. దీంట్లో మేలు ఫిమేలు రెండు ఉంటాయన్నమాట ఈ భ్రామరిలో. దీంట్లో ఫిమేల్ కూడా ఒకసారి చేస్తాను నేను. ఈ రెండిట్లో ఆడవాళ్లకు ప్రాబ్లం ఉంటే మేల్ భ్రామరి మీద ఫోకస్ చేస్తే చాలా బాగుంటుంది. అట్లాగే మగవాళ్ళలో థైరాయిడ్ ఇష్యూస్ ఉంటే ఫిమేల్ భ్రామరి మీద ఫోకస్ చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఫిమేల్ భ్రామరి ఒకసారి నేను వినిపిస్తాను. గొంతుతో చిన్నగా వస్తుందన్నమాట ఇది.
ఇది గురువు ద్వారా నేర్చుకుంటే చాలా ఉత్తమం అండి. ఇది ఉదయం లేవగానే కాలకృత్యాలు తీర్చుకొని ఒక మూడు సార్లు ప్రశాంతంగా టీవీ, మొబైల్ అన్నీ ఆన్ చేసుకోకుండా ప్రశాంతంగా ఇది ప్రాక్టీస్ చేయండి ప్రతిరోజు ఒక మూడు నెలలు. ఇది చేయకముందు మీరు మీ థైరాయిడ్ లెవెల్స్ చెక్ చేసుకోండి. మీరు ఏ ట్యాబ్లెట్ అయితే వాడుతున్నారో అది రెగ్యులర్గా వాడండి. అంటే ట్వంటీ ఫైవ్ కొంతమంది వాడతారు, ఫిఫ్టీ వాడతారు, సెవెంటీ ఫైవ్, హండ్రెడ్, మీరు వాడే డోసు వాడుతూ ఉండండి. టెస్ట్ చేసి పెట్టుకోండి ఎంత ఉంది అనేది. ఇది మీరు ఒక నెల రోజులు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి నేను చెప్పినవి. మళ్ళీ ఒకసారి మీరు టెస్ట్ చేయించండి, ఎంత తేడానో గమనించండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ ద్వారానే మీరు మెడిసిన్ అనేది రెడ్యూస్ చేసుకోవాలి. ఇది థైరాయిడ్ పాయింట్. దాని తర్వాత ఇది భ్రామరి. దాంతోపాటు డైట్. ఏం డైట్ తీసుకోవద్దు అంటే ముఖ్యంగా మైదా ఐటమ్స్ జీరో చేయాలి. మైదా అసలే తీసుకోవద్దండి. దాంతోపాటు షుగర్, వైట్ షుగర్ ఎందులో లేకుండా చూసుకోవాలి. మూడవది మిల్క్ ప్రోడక్ట్స్ కంప్లీట్గా జీరో చేయాలి మీరు ఒక్క మూడు నెలలండి అంతే. ఇవి చేయగలిగితే థైరాయిడ్లో వండర్ఫుల్ రిజల్ట్స్ వస్తాయి మీకు. దీంతో పాటు నేను చెప్పాను కదండి ముద్ర. ఓకే, ముద్ర ముద్ర ఏంటంటే మీకు ఈ చూపుడు వేలు ఉంది కదండి, ఈ చూపుడు వేలును ఈ ఏరియాలో టచ్ చేయండి. టచ్ చేసి సేమ్ మనం ఇంతకుముందు భ్రామరి చేసుకున్నాం కదా, అది స్మైల్లో ఉండి భ్రామరి మీద ఫోకస్ చేయండి. ఈ ముద్ర ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా మూడు సార్లు ఇంత ఇంతకుముందు భ్రామరి ఏదైతే చేసిండ్రో ఆ భ్రామరితో పాటు ఈ ముద్ర కూడా మీరు యాడ్ చేసుకోండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి. ప్రెషర్ పాయింట్స్ రాత్రి పడుకోబోయే ముందు పెట్టుకోండి. ఇది థైరాయిడ్కి సంబంధించినటువంటి ప్రెషర్ పాయింట్, ముద్రా థెరపీ, తర్వాత డైట్ అండి. ఓకేనా అండి? ఎవరైతే థైరాయిడ్తో బాధపడుతున్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియోను షేర్ చేయండి. మీ యొక్క అనుభవాలను కామెంట్ రూపకంగా తెలియచేయండి.